తండ్రిని తన్నినవాడు మామగారికి మంగళహారతి ఇస్తాడా? మామగారిని ముందే తంతాడు. తండ్రిని తన్నట్టు మామగారికి మంగళహారతి ఇస్తాడా? తండ్రి కంటే మామగారు ఎక్కువ అవుతాడా? తండ్రిని తన్నినప్పుడు తండ్రిని కాదని కొడుకు బయటకు వచ్చేసాడు అనుకోండి, వేరు కాపురం వేరు కాపురం అని కోడల మాట విని తండ్రిని మా కాదని కొడుకు బయటకు వచ్చాడు అనుకోండి, మామగారు అత్తగారు ఏమనుకుంటారు? ఈ పిల్ల తల్లిదండ్రులు మా బాగా ఆయనకు అలా ఆలోచింది, ఆయన బాగా అహంకారం ఎక్కువ, అసలు ఓ కొడుకును బాగా బిగించి పెట్టాడు అక్కడ. ఏమనుకుంటా మా అమ్మాయి గెలిచింది వచ్చేసింది, ఎంతకాలం గెలుస్తుంది మీ అమ్మాయి నాయన మీ ఇంట్లో ఉంటారు ఇద్దరు వచ్చి అవుతుంది మీ పని. అంతేకాదు వీళ్ళు అక్కడ అనవసరంగా వచ్చి కూర్చోవడం వల్ల అక్కడున్న కొడుకు కోడలు ఉంటుంది కదా ఒక ఆవిడ, ఆవిడ మొదలెడుతుంది పొగరా చేసి, ఏ నేను ఉండగా ఈవిడ వస్తే ఇక్కడికి రావడానికి మీ అమ్మాయి మీ ఇంటికి వస్తే ఎక్కువ, నేను మాత్రం ఎక్కడ ఉండాలో నేను మా పుట్టింటికి పోతా అంటుంది. గొడవ వదిలిపోయింది. మీ అమ్మాయి చేసిన పని నేను చేశాను అంటుంది. అప్పుడు ఈ మామగారికి తెలిసి వస్తుంది వెంటనే, పొరపాటు నమ్మారా తండ్రిని అన్నాడు వాడు మామగారికి మంగళహారతి ఇస్తాడా నన్ను అంటాడు. అందుకే ఎప్పుడు విడికాపురాలు పెడతాం మేము విడిగా ఉంటామంటే ప్రోత్సహించకూడదు పెద్దవాళ్ళు ఎవరు. పెద్దవాళ్ళతో కలిసి ఉండండి, అన్ని విధాలా బాగుంటుందని చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈ రోగాలు వ్యాపిస్తున్న దాంట్లో చూడండి అమ్మా, పెద్దవాళ్ళు చాలా ధైర్యంగా ఉన్నారు, యువతరం కంగారు పడిపోతున్నారు. ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళు చాలా ధైర్యంగా ఉన్నారు, ఉంటే ఉంటాం పోతాం పోతాం అన్నట్టుగా, ఏ ఇటువంటి అన్ని చాలా చూసాం అన్నట్టుగా ఉన్నారు. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలకి ప్రమాదాలు రాకుండా ఉండాలంటే పెద్దవాళ్ళు ఇంట్లో ఉండాలండి. అది గుర్తించండి దయచేసి. ఇంట్లో ఉండాలి. వాళ్ళు చిన్నపిల్లలకి జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా ఏం చేయాలో అమ్మమ్మో నాయనమ్మో తాతయ్యో చెబుతారు. ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి ఏం తెలుస్తుంది ఆ విషయం? డైపర్ మార్చడం తప్ప, అది కూడా కష్టమే. వాళ్ళు చెప్తారు ఖచ్చితంగా, ఇది బోర్డు చూసాం ఇటువంటివి మా మనవరాలకు రాలేదు, నాకే వచ్చింది, మా అమ్మ మా మా అమ్మ ఏం చేసింది తెలుసా అని వంటింట్లోకి వెళ్ళి ఓ మందు పట్టుకొస్తారు. చిన్నపిల్లలు ఉన్న చోట ఖచ్చితంగా అమ్మమ్మ నాయనమ్మ తాతయ్య ఉండాలి. వాళ్ళు ధైర్యం చెప్తారు వెంటనే. అసలు రాత్రి వీళ్ళు నిద్ర పట్టక దానికి నిద్ర పట్టక వీళ్ళని బాధ పెడుతుంటే నేను చూస్తాను లేవే నువ్వు పడుకో, పొద్దున్న లేస్తే బోళ్ళు పని చేయాలి మళ్ళీ నువ్వు అని కోడలను కానీ కూతుర్ని కానీ ఎవరినైనా ఆ భేదం ఏమి ఉండదండి పెద్దవాళ్ళకి. పడుకోబెట్టేసి వీళ్ళు చూస్తారు, నేను పొద్దున్న పడుకుంటానులే పర్లేదు నువ్వు పడుకో. ఆ పెద్దవాళ్ళ కౌగిట్లోకి వెళ్ళగానే ఎందుకో వీళ్ళు హాయిగా పడుకుంటారు ఈ పిల్లలు. ఎందుకంటే ఆ ప్రేమ అంతే, ఇది నిష్కల్మషమైన ప్రేమ.